హాయ్ అండి, నమస్తే. నేను మీ Sridevi. Welcome back to my channel V S T వంటకాలు. ఈరోజు నేను తోన చేప ఫ్రై చేద్దాం అనుకుంటున్నా. తోన అంటే ఏంటనుకుంటున్నారా? సముద్రపు చేప అండి. మా కాకినాడలో మాకు సముద్రం దగ్గర కాబట్టి రకరకాల చేపలు దొరుకుతాయన్నమాట. దీనికి మూతి పొడవుగా ఉండి బుర్ర చాలా పొడవు ఉంటుందండి చేప. అయితే ఇలా కట్ చేసి తీసుకురావడం వల్లనే మీకు చేప చూపించలేకపోతున్నా. దీన్ని ఉప్పు పసుపు వేసేసి బాగా కడిగేసుకుని పక్కన పెట్టేసుకున్నా. దీంట్లోనే మనం కారము, ఉప్పు, కొంచెం పసుపు, గరం మసాలా పౌడరు, అల్లం వెల్లుల్లి పేస్టు, కొంచెం ధనియాల పొడి ఇవన్నీ వేసేసుకుని ఒక నిమ్మకాయ కూడా వేసేసుకుని బాగా కలిపేసుకోవాలన్నమాట. ఇవన్నీ బాగా ఉప్పు కారం బాగా పట్టేంత వరకు బాగా కలుపుకోవాలి. చాలా బాగుంటుందండి, ముళ్ళు ఉండదు, చాలా హెల్త్కి కూడా మంచిదట. కానీ ఏం బెనిఫిట్స్ ఉంటాయనేది మాత్రం నాకు సరిగా తెలీదు. అయితే ఇలా బాగా కలిపేసుకోవాలి. మొత్తం కారం ఉప్పు పసుపు అన్నీ పట్టేటట్టుగా కలుపుకోవాలన్నమాట. ఇవన్నీ బాగా కలుపుకుని మనం చక్కగా ఒక గంట సేపు ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవాలి. నేను కూడా చాలా కష్టపడి వీడియోస్ చేస్తున్నానండి. లైక్స్ కానీ కామెంట్స్ కానీ ఏమి ఇవ్వట్లేదు. మాకు కూడా సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అయితే ఇవన్నీ ఒక గంట సేపు మనం ఫ్రిడ్జ్లో పెట్టేయాలి. ఫ్రిడ్జ్లో పెట్టుకున్న తర్వాత మనం స్టవ్ ఆన్ చేసేసుకుని మళ్ళీ మూకుడు పెట్టుకుని దాంట్లో ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ ఎక్కువగా వేసుకోవద్దండి, మొత్తం ఆయిల్ అంతా ఖరాబ్ అవుతుంది కదా. దీనికి సరిపడంత ఆయిల్ మాత్రమే వేసుకోవాలన్నమాట. వేసుకుని ఆయిల్ హీటెక్కిన తర్వాత ఇలా ఒక కరివేపాకు రబ్బ వేసుకుని దాంట్లో మనం ముందుగా పెట్టుకున్న తయారు చేసుకుని చేప ముక్కలన్నీ కూడా దీంట్లో వేసుకుని గోల్డెన్ కలర్ వచ్చేలాగా ఫ్రై చేయాలి. ఎక్కడ చేప విడిపోదండి, గట్టిగా ఉంటుందన్నమాట చేప. కాబట్టి దీన్ని మనకి పెద్దగా విడిపోద్దన్న భయం అయితే అస్సలు ఉండదన్నమాట. చక్కగా ఎగుతాయి అన్నమాట. ఇవన్నీ కూడా గోల్డెన్ కలర్ వచ్చేలాగా మనం బాగా ఫ్రై చేసేసుకోవాలి. అన్నీ మీకు బాగా వేపేసిన తర్వాత ఎలా వచ్చినాయో కూడా చూపిస్తాను మీకు. మళ్ళీ దీన్ని మనం ఏం చేయాలనేది కూడా చెప్తాను. చూసారా, చక్కగా మనకి గోల్డెన్ కలర్ వచ్చేసింది. ఇప్పుడు ఇవి మనం పక్కకు తీసుకుని మళ్ళీ వేసుకోవాలన్నమాట. ఇలా నేను ఒక రెండు పచ్చిమిర్చి కూడా వేసి ఫ్రై చేస్తున్నాను. ఇప్పుడు ఇవన్నీ మనకి మంచిగా ఫ్రై అయిపోయినాయి కదా ముక్కలన్నీ. ఇప్పుడు మళ్ళీ మనం అదే ఆయిల్లో ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్టు, అంటే ఒక హాఫ్ టీ స్పూన్ వరకు వేసుకోండి అల్లం వెల్లుల్లి పేస్టు. తర్వాత కొంచెం కారం, ఉప్పు, కొద్దిగా ఫిష్ మసాలా పౌడరు వేసేసుకొని కొంచెం అటు ఇటు ఫ్రై చేసుకుని కొంచెం కొత్తిమీర కూడా వేసేసుకొని ఈ ముక్కలన్నీ దాంట్లో వేసేసి బాగా కలిపేసుకోవాలన్నమాట. అంటే మనకి లైట్గా గ్రేవీ లాగా ఉంటుంది, కొంచెం అన్నంలో కూడా కలుపుకోవడానికి బాగుంటుంది అనమాట. చాలా చాలా బాగుంటుందండి. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోద్దు. కామెంట్లో మీకు ఎలా వచ్చిందో తెలియచేయండి. మాకు లాంటి వాళ్ళకి కూడా ఒక లైక్ అయితే ఇచ్చి మమ్మల్ని సపోర్ట్ చేయండి. ఇంతవరకు సపోర్ట్ చేశారు కదా, ఒక లైక్ అయితే.